జై శ్రీరామ్. ఈరోజు మీకు పర్యావరణాన్ని రక్షించే ఒక మంచి కవరు, అంటే ఇప్పుడు మనం ప్లాస్టిక్ కవర్ వాడకుండా ఇలా పేపర్ కవర్లతో తాంబూలం ఇచ్చుకుంటే పర్యావరణాన్ని మన వంతుగా మనం కాపాడిన వాళ్ళం అవుతాం అని నా ఆలోచన. అందుకని ఈ పేపర్ కవర్లు ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపెడుతున్నాను. మీకు చేసుకోగలిగితే చేసుకోండి, ఎందుకంటే చాలా తక్కువ ఖర్చుతో, ఎంత చాలా తక్కువ. మైదాపిండి మన ఇంట్లో చాలా వాటికి వాడుతుంటాం తెచ్చుకొని. అందులో ఒక టీ స్పూన్ మైదాపిండిని ఇలా ఉడికించుకొని ఒక్క 2 పేపర్లు, అంటే మనం డైలీ వాడేవే కదా, చదివి అక్కడ పక్కన పడేస్తుంటాం. అలాంటి వాటితో ఈరోజు ఇలా చేసుకున్నారంటే మన తాంబూలాలకు ఇవ్వడానికి మంచిగా ఉపయోగపడతాయి. ప్లాస్టిక్ వాడద్దు వాడద్దు అని అందరికీ చెప్పడం కాదు, మనం ఇలా చేసి ప్లాస్టిక్ వాడకుండా ఉండడం వల్ల మన వంతు కర్తవ్యాన్ని మనము ప్రకృతికి ఇచ్చిన వాళ్ళం అవుతాం. అందుకే నా ప్రయత్నం ఇది. ఎప్పటి నుండో నేను ఇలా చేసి ఇలాగే ఇస్తున్నాను, మీరు చూసి ఇలా మీరు కూడా ఇచ్చుకుంటారని నేర్చుకుని, ఇది ఒక్క తాంబూలంకే కాదు, ఎప్పుడెప్పుడు కూడా ఎన్నో రకాలుగా ఉపాధిగా కూడా చేసుకోవచ్చు, మీరు చేయగలిగే ఓపిక ఉంటే. ఒక్క స్పూను మైదాపిండి తీసుకొని ఒక గ్లాసు, పెద్ద గ్లాసు నీళ్ళు మసలబెట్టి, అంటే బాగా వేడైన తర్వాత చూస్తున్నారు కదా, అలా నీళ్లు మసులుతున్నప్పుడు ఈ మైదాపిండిని కూడా ఉండలు లేకుండా నీళ్లు కలిపి అందులో పోసి ఉడకనివ్వండి ఒక 5 నిమిషాలు. ఇలా టచ్ చేస్తే ఇలా తీగలాగా సాగుతూ ఉన్నప్పుడు అది గమ్ము లయ్యి అయిందంటారు. ఏదన్నా బాగా మెత్తగా ఉడికిపోయినప్పుడు ఏమైందంటారు, అబ్బా లయ్యి చేసావంటారు. అలా ఇది కూడా లయ్యి లాగా అవ్వాలి. దీన్ని అయిన తర్వాత దాన్ని కాస్త మన చేతికి వచ్చింది కదా, అందుకని దాన్ని బంద్ చేసి అక్కడ పెట్టేసి కొంచెం చల్లగా అయ్యేదాకా, అంత వేడిగా చెయ్యి రుద్దడానికి రాదు కనుక, లేదా మీరు ఇంకేవైనా ఇయర్బడ్స్ లాంటిది కూడా పెట్టి చెయ్యొచ్చు. కాకపోతే ఇక్కడ చేయితోటే చూపిస్తుంది అమ్మాయి, ఏళ్ళతో ఎలా పెట్టుకోవచ్చు అని. ఇంకో అంటే ఖర్చు ఎక్కువ వేస్ట్ చేయకుండా.
మనము రోజు వాడి చదివి పక్కన పెట్టేసిన పేపర్లను ఇలా 4 ముక్కలుగా చేసి ఒక్కొక్క ముక్క తీసుకొని ఆ ముక్కను ఎలా మలుస్తుందో చూడండి. ఒకటి అంటే మధ్య కంటే తక్కువగా మొత్తం 3 భాగాలుగా చేసి దానికి మనం ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న మైదాపిండి లయ్యి గోందు మీరు ఎలా అనుకున్నా పర్లేదు దాన్ని అలా పెట్టడం కనిపిస్తుంది కదా. సరిగా సరిగా పెట్టి ఒకటిపై ఒకటి పెట్టి ఇలా ఒత్తారనుకోండి, ఈజీగా అతుక్కుంటుంది. ఒక్క 5 నిమిషాలు అలా పెట్టుకుంటూ మనం చేసేటి అన్నీ చేసుకుంటూ పక్కన పెట్టేస్తే కొనలు సరిగా అతుక్కున్నాయా లేవా చూసుకోండి. ఒక పొరక విడిగా ఉంటే మళ్ళీ ఇలా కొనల పొంటి కానీ మధ్యలో కానీ ఎక్కడ ఎలాంటి తేడా లేకుండా చూసుకోండి. ఇందులో మనము పువ్వులు, శనగలు, తమలపాకులు, అరటి పండ్లు, జాకెట్ ముక్కలు, గాజులు ఏవి పెట్టినా పోదు. ఎందుకంటే పేపర్ గట్టిగానే ఉంటుంది, అంత ఈజీగా పోయేది కాదు. ఇప్పుడు మనం తాంబూలం ఇచ్చేది పసుపు, కుంకుమ, శనగలు, అరటిపళ్ళు కదా. అలాంటి వాటికి ఇవి ఎప్పటి నుండో నేను వాడుతున్నాను, అందుకే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మీరు వీలైన వాళ్ళు తప్పకుండా చేసుకోండి. ఎందుకంటే ఇది పర్యావరణాన్ని రక్షించేది. ఆ ప్రకృతి మాతకు నా వంతుగా నేను చేస్తున్న కృషి మీరు కూడా చేసుకోండి. ప్లాస్టిక్ను వాడడం ఎంత తగ్గిస్తే మన వంతు అంత మంచిది అని నా అభిప్రాయం. నేను చెప్పింది కరెక్టే అంటారా? మీకు నిజం అనిపిస్తే, ఇది సత్యం అనిపిస్తే ఓకే. మీరు ఎలా అర్థం చేసుకుంటారో ఇలా పెట్టి ఒక గంట తర్వాత, అంటే అది ఆ పదనది ఎండిపోయేదాకా పక్కన పెట్టి ఎండిపోయిన తర్వాత మళ్ళీ చూపిస్తుంది ఇలా. ఓకేనా? ఇలా చేసుకొని తాంబూలాలు ఇచ్చుకోండి. అందరూ ఆనందంగా ఉండండి. లక్ష్మీ పూజను, వరలక్ష్మీ పూజను చేసుకోండి. అందరూ ఆ లక్ష్మీమాత అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకందరికీ మంచి జరగాలని ఆ తల్లిని కోరుకుంటూ మళ్ళీ కలుద్దాం ఇంకో వీడియోతో. నా ఛానల్ చూస్తున్నందుకు, నాకు సపోర్ట్ చేస్తున్నందుకు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నందుకు thank you, thank you, thank you friends.
ఎలా ఉన్నాయి? బాగున్నాయి కదా. మీకు ఇలా పలసగా అయిపోయింది, ఆగుతుందా అనుకున్నప్పుడు 2 పేపర్లు పెట్టండి. అప్పుడు డబుల్ పెట్టారనుకోండి, కవర్ మందంగా ఉంటుంది, మీకు ఎలాంటి బాధ ఉండదు. చేసుకొని చూడండి. మీకు చేయడం వచ్చిందా రాలేదా, మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అది అలా పువ్వులు, పసుపు, కుంకుమ అంటే ఇప్పుడు అవన్నీ ఇంకా పండగ రాలేదు కదా, అందుకు ముందు చేస్తున్నాం కనుక ఒక్క పువ్వులు మాత్రమే పెట్టి చూపిస్తున్నాను. పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం ఇంకో వీడియోతో.